పిల్లలకి ఏ వయసు వచ్చే వరకు తల్లిపాలు ఇవ్వచ్చు? తల్లిపాలు ఇవ్వడం వల్ల పిల్లలకి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి? ఇవాళ మనం తెలుసుకుందాం. WHO, UNICEF లాంటి సంస్థలు పిల్లలకి పుట్టిన గంటలోపే తల్లిపాలు ఇవ్వమని రికమెండ్ చేస్తాయి. పిల్లలకి మొదటి ఆరు నెలలు కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. ఆరు నెలల తర్వాత పిల్లలకి తల్లిపాలతో పాటు మెత్తటి ఆహార పదార్థాలు అంటే ఉడకపెట్టిన క్యారెట్, యాపిల్, అరటిపండు లాంటివి ఇవ్వడం మొదలు పెట్టాలి. రెండు సంవత్సరాల వయసు వచ్చేదాకా పిల్లలకి తల్లిపాలు ఇవ్వాలి. తల్లిపాలు ఇవ్వడం వల్ల పిల్లలకి వచ్చే ప్రయోజనాలు ఏంటి? ముందుగా రోగ నిరోధక శక్తి పెరగడం వల్ల పిల్లలకి తక్కువగా జబ్బు పడే అవకాశం ఉంటుంది. ఐక్యూ లెవెల్స్ బాగుంటాయి, పిల్లల ఎదుగుదల బాగుంటుంది. తల్లిపాలు ఇవ్వడం వల్ల తల్లికి వచ్చే ప్రయోజనాలు ఏంటి? ఎక్కువ కాలం తల్లిపాలు ఇవ్వడం వల్ల తల్లికి ఓవేరియన్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ లాంటివి వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలే ఇవ్వడం వల్ల తల్లికి నెలసరి రాదు. దీన్ని లాక్టేషనల్ అమెనోరియా అంటాం. ఇది ఒక రకంగా కుటుంబ నియంత్రణ పద్ధతి కూడా. అందుకే ఒకవేళ మీకు గనక తల్లిపాలు సరిగ్గా రాకపోతే మీ గైనకాలజిస్ట్ ని సంప్రదించండి.